హిందూ ఫౌండేషన్ ఆధ్వర్యంలో భగవద్గీత జయంతి కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని హిందూ ఫౌండేషన్ వ్యవస్థాపకులు మరియు చైర్మన్ సిరిప్రోలు రమేష్ నేత తెలిపారు. నాలుగేళ్లుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని చెప్పారు. హిందూ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సోమవారం నల్గొండ పట్టణంలోని ఫౌండేషన్ కార్యాలయంలో గీతా జయంతి మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. గోపూజతో ప్రారంభించి శివలింగానికి అభిషేకాలు విశేషంగా నిర్వహించారు. సరస్వతి శిశు మందిర్ చిన్నారులతో భగవద్గీతలోని పద్దెనిమిది అధ్యాయాల పద్యాలతో గీతాపారాయణం చేశారు. అనంతరం భగవద్గీత గ్రంథాలతో పాటు వితంతు మహిళలకు కుట్టుమిషన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రమేష్ నేత మాట్లాడుతూ భగవద్గీతలో లేని సారం లేదని, మనిషి జీవిత సారం మొత్తం గీతా పారాయణంలో ఉంటుందని అన్నారు. ప్రతి ఇంట్లో భగవద్గీత ఉండాలని, గీతా పారాయణంతో సన్మార్గం వైపు నడవాలని అన్నారు. హిందూ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కేవలం భగవద్గీత కార్యక్రమాలే కాకుండా అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. త్వరలో హిందూ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నల్గొండ పట్టణ సమీపంలో ఉన్న అనీశ్వరమ్మ గుట్టపై గోశాల, గోమాత దేవస్థానం, వారాహి అమ్మవారి దక్షిణామూర్తి దేవాలయాన్ని సైతం నిర్మిస్తున్నామని, ఈ నిర్మాణాలకు భక్తులు తమ వంతుగా సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో హిందూ ఫౌండేషన్ జిల్లా అధ్యక్షురాలు ఉమాభారతి, మాజీ కౌన్సిలర్లు మిరియాల యాదగిరి, గుర్రం ధనలక్ష్మి వెంకటేశ్వర్లు, పట్టణవాసులు నరేంద్రబాబు, నగేష్, రమణ, రామలక్ష్మి, రేణుక, ధనలక్ష్మి, సుమలత, సరిత, జయ, పద్మ, శ్రీలక్ష్మి, పద్మశ్రీ, సంధ్య తదితరులు పాల్గొన్నారు.
హిందూ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సిరిపోలు రమేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క హిందూ ధర్మాన్ని నేర్పించుకుంటూ శ్రీకృష్ణుడు అర్జునుడు చేసిన గీతోపదేశాన్ని బోధించుకుంటూ ఈ యొక్క పేదవాళ్ళకు కుట్టు మిషన్లు పంపిణీ చేయడం జరిగింది. పేదవాళ్ళు కూడా ఆ కుట్టు మిషన్ సద్వినియోగం చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఈ యొక్క హిందుత్వాన్ని ప్రచారం చేయడానికి ఈ యొక్క హిందూ ఫౌండేషన్ వారు చాలా కృషి చేస్తూ ఉన్నారు. వారందరూ కూడా సహకరించేసి మనం అందరం కూడా హిందువులంగా ప్రకటించుకొని ముందుకు తీసుకుపోవాలన్న బాధ్యత కూడా ఉన్నదనేది ప్రతి హిందువులకు తెలియజేస్తా ఉన్నాం. హిందుత్వాన్ని కాపాడాలి, ధర్మాన్ని కాపాడాలి. ఆ రోజులలో కూడా శ్రీకృష్ణుడు అర్జునునికి గీతోపదేశమే భగవద్గీత ఒక ముఖ్య ఉద్దేశం. ఈ భగవద్గీత కూడా ప్రతి ఒక్కరు ఇంట్లో ఉంచుకొని ప్రతిరోజు దీనికి నమస్కరించి ఈ యొక్క ఫ్యూచర్ కార్యక్రమంలో మొదలు పెట్టాలని కోరుకుంటా ఉన్నాం. హిందూ ధర్మాన్ని కాపాడండి, అందరూ కూడా ఈ యొక్క హిందుత్వాన్ని ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ.
అంటే పెద్ద పెద్ద కాలేజెస్ లో మనమిలో నేర్చుకునే కోర్సుని ఆ అప్పటి కాలంలో శ్రీకృష్ణ భగవానుడు వినండి, ఎవరు వేసదు.
మార్గశిర శుద్ధ ఏకాదశి రోజు భగవద్గీత జయంతి సందర్భంగా విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ హిందూ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇది నాలుగవ భగవద్గీత జయంతి కార్యక్రమం.
ఆ కాలంలో భగవద్గీత చెప్పాడు అని అంటే యుద్ధం ఏడు వందల శ్లోకాలతోటి సారాంశం తెలుసుకున్న జీవితం సుసమవుతుంది.
భగవద్గీతలో దొరకని సారాంశం అంటూ లేదు. బంధువులని చంపలేక అర్జునమా ఉండమా జీవితంలో ఉంటామా? కావాలో తెలియనప్పుడు చాలా భయపడుతుంటాం కదా, ఇది తప్ప ఒప్ప అన్నప్పుడు మనకి కరెక్ట్ గా మనకి నిర్ణయం భగవద్గీత మనకి తెలిసి ఉండాలి.
ఫౌండేషన్ ద్వారా భగవద్గీత జయంతి చేసే కార్యక్రమం కాకుండా సామాజిక కార్యక్రమం కూడా ఇందులో తీసుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఉచిత కుట్టు మిషన్ల కార్యక్రమం చేపట్టినాం పదహారు మందికి.
భగవద్గీత వల్ల మనకు వచ్చిన లాభం ఏంటి అని అసలు మన జీవించే విధానంలో మనం ఏం పాటించాలి, ఎలా పాటించాలి, దేన్ని మనం ఆచరించాలి, దేన్ని చేయాలి, ఈ విషయాలు మనం కరెక్ట్ గా తెలుసుకోవాలి అంటే భగవద్గీతని సత్యాలు మనం అర్థాన్ని తెలుసుకోవాలి.
అలాగే గోపూజ, శివలింగాభిషేకములు ఈ చేపట్టడం జరిగింది. అలాగే తొందరలో హిందూ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అలేశ్వరమ్మ గుట్ట మీద గోమాత దేవస్థానం, గోశాల, వారాహి అమ్మవారి దక్షిణామూర్తి దేవాలయం నిర్మిస్తున్నాం. కాబట్టి ఆ యొక్క దేవాలయం పూర్తయ్యేంత వరకు అందరూ సహకరించాలని ఫౌండేషన్ ద్వారా కోరుతున్నాం.
ఈరోజు ఒక పొద్దున్న ఒకటి చూశాను, దాంట్లో చెప్తాను ఏంటి అంటే, నువ్వు రోజు భగవద్గీత చదువు నాయన అని చెప్పేసి ఒక బుక్ ఇస్తాడు.
నల్లగొండ రాఘవేంద్ర కాలనీ నందు హిందూ ఫౌండేషన్ వ్యవస్థాపకులు శ్రీ రమేష్ నేత గారు ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం భగవద్గీత రచించిన రోజు పురస్కరించుకొని ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
ఇప్పుడు మన మాస్టర్ ఇచ్చినట్టు ఆయనకి పాపం చదవరాదు, కానీ రోజు పుస్తకాన్ని తీసి అక్కడ కూర్చొని ఒక రెండు గంటలు నీకు చదవరాదు, రోజు ఎందుకు ఎంతసేపు కూర్చొని పట్టుకుంటున్నావు అని అంటే ఆయన అంటాడు, కళ్ళలో నీళ్ళు వస్తుంటాయి ఆయనకి.
రమేష్ నేత గారికి మరియు ఈ యొక్క కమిటీ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అయితే ఆయన అంటాడు, నాకు నా గురువు చెప్పాడు భగవద్గీత చదవమని, నేను చదువుదామంటే నాకేం తెలియదు, బొమ్మ బాగా నచ్చింది, అది కురుక్షేత్రంలో కృష్ణుడు అర్జునుడికి ఎంత మంచి విషయాలు చెప్పాడో అందుకే నన్ను చదవమన్నాడు.
ఈ యొక్క కార్యక్రమం ద్వారా పేద మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ ప్రతి సంవత్సరం రమేష్ నేత గారు వారికి ఇవ్వడం జరుగుతుంది. వారికి కూడా ఒక ప్రత్యేకమైన నాకు యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. హిందువులందరూ హిందువుల యొక్క ముఖ్య గ్రంథం భగవద్గీత.
అప్పుడు ఒక గురువు గారు విని చూసి, అంటే నీకు ఉన్న గురు భక్తి అనేది ఎంత గొప్పది.
ఈ భగవద్గీత ప్రతి ఒక్క ఇంట్లో ఉండాలి. ప్రతిరోజు ఈ యొక్క భగవద్గీతని చదివి హిందూ ధర్మాన్ని తెలుసుకోవాలని ప్రతి ఒక్క హిందువులందరూ, హిందూ బంధువులందరినీ కోరుకుంటూ వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇంకొకటి, గురువు ఏం చెప్పాడో అది ఆచరించాడు కదా. అంటే గీతాచార్యులు కృష్ణుడు చెప్పింది మనం వినాలి అనేది కూడా అర్థమైందా మీకు కూడా?
హిందూ ఫౌండేషన్ అనే ఆధ్వర్యంలో ఫౌండేషన్ తరపున మేము ఎన్నో సేవలు చేయాలని, ఇంకా ముందు ముందు ఇంకా చాలా సేవలు చేయాలని, వితంతులకు కుట్టు మిషన్లు కార్యక్రమాలు, గోమాత పూజలు, వారాహి అమ్మవారు, గుట్ట మీద గోశాల, ఈ కార్యక్రమాలు ఇంకా చాలా చేయాలని, అందరి సహకారం మాకు కావాలని, అందరూ చేయూత ఇవ్వాలని అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఏంటి మన గురువు చెప్పిన విషయాలు. గురువు అంటే ఎవరిని మీరు ఆదర్శంగా తీసుకుంటే మంచి వ్యక్తిని వాళ్ళు మీకు గురువు. అయితే వాళ్ళు చెప్పిన విషయాలను మీరు తూచ తప్పకుండా, అంటే మీరు రోజు గంటలు గంటలు పూజలు చేయడము ఇవన్నీ కాదు ఆధ్యాత్మికం అంటే. నమ్మిన జీవితాన్ని సత్యంగా ధర్మంగా ఆచరిస్తూ.